చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులకు భారీ నష్టం వాటిల్లింది. పాక్లో ఉగ్రవాదులకు భారీ షాక్ తగిలింది. 9 ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడి చేసింది. ఈ దాడిలో 90 మందికి పైగా ఉగ్రవాదులు మృతి చెందారని తెలుస్తోంది. జైషే మహమ్మద్ టెర్రరిస్టులు చాలా మంది హతమయ్యారు. ఆపరేషన్ సింధూర్ పై భారతావని హర్షం వ్యక్తం చేస్తోంది. రోడ్లపైకి వచ్చి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత సైన్యం ఏ చర్య తీసుకున్నా స్వాగతిస్తామంటున్నారు. భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతిస్తామంటున్నారు. రైట్, ఇక ఇదే విషయం గురించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి. ఇప్పుడే ఇంతకు ముందు పొద్దున్న నుంచి చూస్తూనే ఉన్నాం మనము, ప్రతి ఒక్క భారతీయుడు చాలా ఆనందంగా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ పై భారతావని హర్షం వ్యక్తం చేస్తోంది. రోడ్లపైకి వచ్చి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత సైన్యం ఏ చర్య తీసుకున్నా స్వాగతిస్తామంటున్నారు. భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతిస్తామంటున్నారు. రైట్, ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ లో అందిస్తారు. రవివర్మ, చెప్పండి. ప్రతి ఒక్క భారతీయుడైతే ఆనందాలతో ఉన్నారు, అంటే ఆపరేషన్ సింధూర్ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు సంబరాలు చేసుకుంటున్న నేపథ్యంలో మరి అంటే మిగతా ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలేమంటున్నారు, ఇంకా ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు?
ఎస్ దుర్గా, మీరు చెప్పినట్టు పాకిస్తాన్లో జరిగినటువంటి దాడిని ఇవాళ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తున్నారు. ప్రధానంగా అంటే భారతదేశంలో గత 30 సంవత్సరాలుగా టెర్రరిస్టుల అటాకులు జరుగుతూ ఉన్నా కూడా మౌనం వహించినటువంటి భారతదేశం ఇప్పటి వరకు ఓపిక పట్టింది. అయితే ఇంకా ఓపిక నశించి టెర్రరిస్టుల యొక్క స్థావరాలు మూలాలను కూడా పెక్కలించి వేయాలనే సంకల్పంతోనే ఇవాళ భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని యావత్తు భారత ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి మూలాలను మరింత ప్రోత్సహించినట్లయితే భవిష్యత్తులో మరింత భారీగా ఇది భారీగా అటాక్లు ఉంటాయని చెప్పేసి భారత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్మీ కూడా వ్యక్తం చేస్తూ ఉంది. అయితే ఇలాంటి విధానాలని ప్రోత్సహించే పాకిస్తాన్ ఎక్కడైనా టెర్రరిస్టుల యొక్క స్థావరాలను పూర్తిగా తుదముట్టించేసి ప్రజల యొక్క సంక్షేమం దిశగా పాకిస్తాన్ ప్రభుత్వం ఆలోచిస్తే మంచిదని చెప్పేసి భారత ప్రజలు కూడా సూచిస్తున్నారు. ఆ దిశగా పాకిస్తాన్ ప్రజల్లో మార్పు రావాలని కూడా కోరుతున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యం అనేది వేచి చూడాల్సి వచ్చిన. అయితే ఇవాళ జరిగినటువంటి దాడిని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత్లో ఉన్నటువంటి ఈ స్థావరాలకు, భారత్లో ఉన్నటువంటి టెర్రరిస్టులకు గుణపాఠం చెప్పాము, ఇలాంటి గుణపాఠం మరింత చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అంటే టెర్రరిస్టులను ప్రోత్సహిస్తున్నదే పాకిస్తాన్. అలాంటి టెర్రరిస్టుల స్థావరాలను పూర్తిగా పెక్కలించేంత వరకు ఇలాంటి దాడులు మరింత చేయాలని చెప్పేసి భారతీయులందరూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు మనతో స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసు. సార్, ఇవాళ టెర్రరిస్ట్ అంటే భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య ఎలా ఉంది, మీరు ఎలా భావిస్తున్నారు, ఏంటి?
చాలా గర్వంగా ఉంది. ఒక భారతీయుడిగా ఇవాళ జరిగినటువంటి సంఘటన చూస్తే ఆనందం ఉప్పొంగుతోంది, గర్వం లేచి నిలబడుతోంది. ఎందుకురా అంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం ఉగ్రవాదం అనేది. ఉగ్రవాదం అనేది ఒక భారతదేశానికే కాదు, ప్రపంచానికే పెను ముప్పుగా మారింది. ఈ ఉగ్రవాద దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాశనమై ఉన్నాయి. ఇవన్నీ కలిసి బాగున్న దేశాలను కూడా నాశనం చేయాలని ఒక కంకణం మీద ఈ ఉగ్రవాద దేశాలు బతుకుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ జరిగినటువంటి మొన్న ఏప్రిల్ 20న జరిగిన సంఘటన, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. అడిగి మరి ప్రతి స్త్రీ వారి భర్తను మాత్రమే, మగవాళ్ళు మాత్రమే చంపి ఆ ఉగ్రవాద అన్న సంఘటన వెళ్ళి మీ మోడీ గారికి చెప్పు అని. అయ్యా మోడీ గారు ఒక శివుడు లాంటి వాడు, ఎక్కడి నుంచైనా చూడగలుగుతాడు, ఎక్కడి నుంచైనా వినగలుగుతాడు. చూశాడు. అక్కడ చెరిపినటువంటి మన భారత స్త్రీల సింధూరాన్ని చెరిపినటువంటి ఆ ఉగ్రవాదుల యొక్క దేశంలో ఉగ్ర స్థలాల్లో ఆ సింధూరాన్ని ఈరోజు చల్లుతున్నాడు. మనకు తీవ్రని నష్టం, తీరని నష్టమైనా కానీ దాన్ని పూడ్చలేని నష్టం అది మొన్న జరిగిన సంఘటన. అయినా ఇంకొకసారి ఈ విధంగా ఉగ్ర దాడులు జరగకుండా మోడీ గారు తీసుకున్నటువంటి ఈ చర్య మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఏదైతే మాక్ డ్రిల్ దేశం మొత్తం అని చెప్పాడో ఇదే మాక్ డ్రిల్ గతంలో 72లో పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కూడా దేశంలో మాక్ డ్రిల్ అనేది విన్నాం. అప్పుడు జరిగిందని మేము విన్నాం. కానీ ఇప్పుడు కలారా చూస్తున్నాం. దేశంలో మాక్ డ్రిల్ అన్నాడు, ఇదే మాక్ డ్రిల్ని పాకిస్తాన్లో అవలంబించాడు. ఇది ఇక్కడికి పెట్టడం కాదు, తుదముట్టించాలి. ఒక భారతీయులే కాదు, యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది. దేనికోసమైతే ఉగ్రవాదం అంతం కోసం ఎదురు చూస్తున్నారు, అదేవిధంగా మోడీ గారికి అండగా నిలబడి పాకిస్తాన్లోనే కాదు యావత్ ప్రపంచంలో ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలని ఒక కంకణంతో పనిచేస్తున్న ఈ సంఘటనకి మాకు చాలా గర్వంగా ఉంది. మోడీ గారు, నమో మోడీ గారు.
అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సింధు జలాలు నిలిపివేయడం ఇలాంటి విధానాల వల్ల ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది, దీన్ని ఎలా భావించాలి?
ఇది ఖచ్చితంగా ఇది ఇబ్బంది కాదండి. ఏదైనా కూడా ఉచితంగా ఇచ్చేస్తే ఒళ్ళు బలిసి కొవ్వెక్కి కొట్టుకొని ఉగ్రవాదమే లేస్తుంది. గతంలో Congress గవర్నమెంట్ చేసినటువంటి నికృష్టమైనటువంటి కొన్ని నిబంధనలు కావచ్చు, అగ్రిమెంట్లు కావచ్చు, పాకిస్తాన్ ఉగ్రవాదం వైపు నడిచే విధంగా దాన్ని ప్రేరేపించింది. ఇప్పుడు మనం ఉచితంగా ఏదైతే మన దేశం నుంచి వాళ్ళకి నదీ జలాలు కావచ్చు, స్థలాన్ని కావచ్చు, గతంలో నెహ్రూ గారు ఉన్నప్పుడు యుద్ధం గెలుస్తుంటే మొన్న ఒక ఎక్స్ ఆర్మీ చీఫ్ మాట వీడియో కూడా విన్నాం. పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచి పాక్ ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఉందో దాన్ని స్వాధీనం చేసుకుని వెళ్ళేటప్పుడు యుద్ధాన్ని ఆపేసి వెళ్ళి యునైటెడ్ స్టేట్స్లో మీటింగ్ పెట్టి ఆ పాకిస్తాన్ ఇప్పుడు ఏదైతే కాశ్మీర్ ఉందో దాన్ని వాళ్ళకు వదిలేయడం జరిగింది. దాంతోపాటు ఈ జలాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్కి ఆ దారాదత్తం చేసింది. ఈ దారాదత్తం చేయడం వల్లే వాళ్ళకి అహంకారం పెరిగి కన్ను మిన్ను కానక ధర్మం తెలియక ఆ చిన్న పెద్ద ఆడ బిడ్డలను తెలియకుండా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దారుణాలు అరికట్టాలంటే ఖచ్చితంగా ఉచితంగా వాళ్ళకి ఇస్తున్న ప్రతి ఒక్కటి ఆపేస్తేనే వాళ్ళు ఉగ్రవాదం వైపు పనిచేయకుండా సక్రమంగా బతకడం కోసం పనిచేస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఉగ్రవాదం తగ్గిపోతుంది.
అంటే నిన్న మొన్న జరిగినటువంటి పహల్గాం దీంట్లో జరిగినటువంటి దాడుల్లో ప్రధానంగా అంటే ప్రజలు హిందూ ముస్లిం అని చూసి చంపడం ఎంతవరకు సమంజసం? అంటే మత ప్రేరేపిత శక్తులు దీన్ని ప్రోత్సహిస్తున్నాయని భావించాలా, ఎలా భావించాలి?
ఇది ఖచ్చితంగా ఉగ్రవాదుల నినాదమే ప్రపంచాన్ని స్వాధీనం చేసుకోవాలా, ఉగ్రవాదుల నినాదమే ప్రపంచాన్ని వారి యొక్క దేవుడికి అర్పించాలి అనేది ఇది ప్రపంచం మొత్తం తెలుసు. నేను ముస్లిం మొత్తాన్ని, మన భారతదేశంలో ఉన్న ముస్లింలు కావచ్చు, మంచి ముస్లింలు కావచ్చు, మేము ఉగ్రవాదులు అనడం లేదు. మేము ఎప్పుడు కూడా ఎవరిని ద్వేషించం. సనాతన ధర్మం, భారతీయులు సనాతన వారసులు ఎప్పుడు కూడా ఒకరిని వ్యతిరేకించలేదు, ఒకరి ఆస్తి కోసం మీద పోలేదు. ఎప్పుడు కూడా సర్వే జనా సుఖినో భవంతు అన్న ఏకైక ధర్మం, ఏకైక దేశం నా భారతదేశం. ఇలాంటి దేశంలో కొంతమంది సూడో సెక్యులర్లు కావచ్చు, అర్బన్ నక్సల్స్ కావచ్చు, కావాలనే హిందువులు ముస్లింలు వ్యతిరేకిస్తున్నారని దౌర్భాగ్యకరమైనటువంటి సంఘటనలు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు, దేనికి వ్యతిరేకం కాదు, ఉగ్రవాదానికే వ్యతిరేకం. ఈ ఉగ్రవాదం ఎవరు పాటించినా అది ఎవడైనా సరే, కాకపోతే దౌర్భాగ్యం ఉగ్రవాదం పాటించే వాళ్ళంతా వాళ్ళే అవ్వడం. అందువల్ల దీన్ని వీళ్ళు మత రాజకీయం చేస్తున్నారు తప్పితే దేశ ప్రయోజనాల కోసం ఈ లోకల్గా ఉన్నటువంటి Congress వాదులు కావచ్చు, సూడో సెక్యులర్లు కావచ్చు, అడ్డంగా వాడుతున్నారు ఈ పదాన్ని.
అంటే మొన్నటి వరకు గత 40 సంవత్సరాలుగా దేశంలో ఉగ్రవాదం సమస్యను ఎదుర్కొంటూ ఉంది. అయితే ఉన్న పళంగా ఇవాళ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం సమంజసమే అయినా కూడా ఆ ఉగ్రవాదం పాకిస్తాన్లో పూర్తిగా సమసిపోయే అవకాశం ఉందని భావించవచ్చా? మరోమారు ఇలాంటి స్ట్రైక్ ఇలాంటి దాడులు చేయాలని భావించాలా? ఎలా భావించాలి?
ఖచ్చితంగా ఒక పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని ఏరడమే కాదు, వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇప్పుడు మన దేశంలో కూడా, భారతదేశంలో కూడా ఎంతోమంది స్లీపర్ సెల్స్ ఉన్నారు. కొన్ని లక్షల మంది రోహింగ్యాలు కావచ్చు, పాకిస్తాన్ నుంచి తరలి వచ్చిన వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటే ఆ పాకిస్తాన్కి వీళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ నుంచి సమాచారం, ఇక్కడ నుంచి డబ్బు, ధనం అంతా కూడా పాకిస్తాన్కి ఎత్తుకొని పోయి ఇస్తూనే ఉంటారు. ఈ మతవాదులు, మత ఛాందసం, మత మోఢ్యం కలిగినటువంటి మూర్ఖులు ఎవరైనా సరే మిత్రులు బాగుండాలని కోరుకోరు, కేవలం వాళ్ళు మాత్రమే బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి ఇలాంటి వారిని, వీరికి సపోర్ట్ చేస్తున్నటువంటి అర్బన్ నక్సలైట్లు, సూడో సెక్యులర్లు, ఈ Congress వాదులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా సమూలంగా ఏరివేస్తే ఒక భారతదేశమే కాదు, పాకిస్తానే కాదు, ప్రపంచమంతా కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి భారతీయుడు, ప్రతి పౌరుడు, ప్రపంచం మీద ప్రతి పౌరుడు ఇంకైనా సుఖంగా ఆనందంగా బతకగలుగుతారు.
అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు మంచిదే అయినా కూడా అంటే సత్ఫలితాలు వస్తున్నాయని చెప్పి ఆశించవచ్చా? ఎలా భావించాలి? అంటే రేపు ఇవాళ ఈ ఉగ్రవాదం పూర్తిగా సమసిపోయే అవకాశం ఉందని భావించవచ్చా? మరోమారు మళ్ళీ ఈ ఉగ్రవాదం మరింత పెచ్చిమీరే అవకాశం ఉందని భావించవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు దెబ్బతిన్న నక్క కావచ్చు, అది ఇంకేమైనా అనొచ్చు, దాన్ని పులి అని అనలేము. ఎందుకంటే ఎప్పుడు కూడా దొంగ దెబ్బ తీస్తున్న నక్క తోడేళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు కాచుకొని కూర్చో ఉంటారు. ఎప్పటికైనా దెబ్బతీసే అవకాశం ఉంది. మన ఇంటెలిజెన్స్ కావచ్చు, మన ప్రజలు కావచ్చు, భారతీయులు కావచ్చు, అప్రమత్తంగా ఉండాలి. ఎవడైనా అనుమానితంగా కనపడినా కానీ ఇమ్మీడియట్గా ఎన్ఐఏ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదా స్థానిక ఎస్పీ గారికి, లేదా తిరుపతి వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి అధికారులకు సమాచారం ఇవ్వాలి. ఎవడైనా అనుమానాస్పదంగా కనపడినా వారి లాంగ్వేజ్, వాడి మాట తీరు, బాడీ లాంగ్వేజ్ తెలిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎందుకురా అంటే ఇక్కడ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలం మనం భారతీయులం, సనాతన వారసులం. ఈ భారతీయులం అని మీరు గుర్తించిన రోజున దుర్మార్గుడు ఎవడన్నా వస్తే మీరు సునాయాసంగా గుర్తు పెట్టుకుంటారు. అతన్ని లోపలికి వేయడమా లేకపోతే వాళ్ళ దేశాన్ని తరిమి కొట్టడమా చేయొచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మనం అనుకొని ముందు కదిలిన రోజునే మనం ఆనందంగా ఉంటాం. ఈ ఉగ్రవాదం అనేది లేకుండా పోతుంది.
అంటే టెర్రరిస్టుల మూలాలు పాకిస్తాన్లో ఉన్నా కూడా భారతదేశంలో హైదరాబాదు, బెంగళూరు, బాంబే వంటి ప్రధాన పట్టణాల్లో కూడా తరచూ ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఎలా భావించాలి?
నిన్న కూడా మనం చూసాం హైదరాబాద్లో ఒక ఏరియాలో ఈ రోహింగ్యాలు కావచ్చు, ఈ బర్మా నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఫుట్బాల్ టీం పెట్టుకొని, రోహింగ్యా ఫుట్బాల్ టీం అని పెట్టుకొని వాళ్ళు ఆడుతున్నారు. అంటే ఈ Congress ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఏ ఏ రాష్ట్రాల్లో ఉందో మీరు చూడండి. నేను ఒక పార్టీని తిడుతున్నానని కాదండి, ఎక్కడైతే Congress ప్రభుత్వాలు ఏలుతున్నాయో, ఎక్కడైతే దేశ విద్రోహ పార్టీలు ఏలుతున్నాయో అక్కడ ప్రతి చోట ఈ బెంగాల్ కావచ్చు, మన కర్ణాటక కావచ్చు, Congress మన తెలంగాణ కావచ్చు, చూడండి వేల మంది ఒక ఏరియాలో వేల మంది అన్యాక్రాంతంగా గుడిసెలకు ఇండ్లు వేసుకొని ఫ్రీ కరెంట్లు తీసుకుంటూ, ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఫ్రీ సదుపాయాలు అన్నీ తీసుకుంటూ వాళ్ళు అక్కడ గడుపుతున్నారు. అనధికారికంగా గడుపుతున్నా కానీ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంది. ఎందుకంటే రేపటి దినమున ఈ పార్టీకి, ఈ Congress పార్టీకి ఓట్లు కావాలన్నా కానీ దొంగ పార్టీలు ఎంఐఎం కావచ్చు, వాటికి ఓటు బ్యాంకు కావడం కోసమనే ఈ దొంగలంతా బయట నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకుంటున్నారు. ఈ రోహింగ్యాలు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, ఈ అరబ్ దేశాలు, ఇరాన్, ఇరాక్, సౌదీలకు ఏమన్నా ఒక్కడైనా పోగలుగుతున్నాడా? ఈ దేశాలకు పోకుండా ఎందుకు హిందూ దేశాలకు లేకపోతే కంప్లీట్గా క్రిస్టియన్ దేశాలకు పోయేసి అక్కడ ఎందుకు వీళ్ళు పాగా వేస్తున్నారు? ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రపంచంలోని అన్ని దేశాలు ఏకమై కూర్చొని మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు
అంటే పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలపై ఇవాళ భారత ప్రభుత్వం చేసినటువంటి దాడి సమంజసమని యావత్ భారత ప్రజలందరూ కూడా ఏకీభవిస్తున్నా ముస్లిమ్స్ దేశాలు కూడా ఎంతవరకు దీన్ని స్వాగతించే అవకాశం ఉందని భావించాలి?
ఖచ్చితంగా యావత్ ప్రపంచం మొత్తం ఆనందంగా ఎదురు చూస్తుందండి. ఎందుకంటే మనకు గతంలో వరకు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తా ఉన్న దేశాలు ఏవైతే అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ ఇవి కావచ్చు, సపరేట్గా సీక్రెట్గా చేస్తున్న ఆ దేశాలు ఇప్పుడు బహిరంగంగా చెప్తున్నాయి, మోడీ గారికి మేము అండగా ఉంటాం. నిన్నలా మొన్న అన్నాడు మన ట్రంప్ గారు అన్నారు, ఎవరు కూడా ప్రపంచ ఈ యుద్ధంలో పాల్గొనొద్దండి, కానీ నేను మాత్రం మోడీకి సపోర్ట్గా ఉంటాను, ఈ యుద్ధం జరగకూడదు అని అన్నాడు. ఒకవేళ జరిగినా కానీ నేను మోడీకి అండగా ఉంటానన్నాడు. ప్రపంచ దేశాలన్నీ ఉన్నాయి, ఈ కొన్ని దేశాలు తప్ప ఈవెన్ సౌదీ అరేబియాలు కూడా భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు కూడా ఉగ్రవాదాన్ని ప్రేరేపించరు, వాళ్ళు కూడా సనాతన ధర్మం యొక్క విలువలు తెలుసుకొని అందరూ బాగుండాలని వాళ్ళు కూడా విలువలు ఇస్తున్న సమయంలో వీళ్ళు కేవలం మేం మాత్రమే అనుకున్న దేశాలు ఇప్పుడు టర్కీ వాళ్ళ యొక్క ఇక్కడ జరుగుతున్న టర్కీకి మనం కరోనా సమయంలో మందులు కానించి భోజనం కూడా పెట్టాం. పాముకు పాలు పోసినట్టు వీళ్ళ బుద్ధి బయటపడింది. టర్కీ దేశం యొక్క బుద్ధి. వాళ్ళు మళ్ళీ పాకిస్తాన్కే సపోర్ట్ చేశారు. పాకిస్తాన్కి కావచ్చు, బంగ్లాదేశ్కి కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్కు, టర్కీకి, వీళ్ళన్నిటికీ కూడా కరోనా సమయంలో విలవిల తనకలాడుతూ ఉంటే పెద్ద మనసు చేసుకొని మోడీ గారు ఒక శివుడిలాగా, ఒక దేవుడిలాగా వాళ్ళందరికీ అడగకపోయినా వాళ్ళు సాయం చేసి వాళ్ళకి బతుకునిస్తే ఆ బతుకు మన ద్వారా బతుకు పొందినటువంటి వారు ఈరోజు మనల్ని నాశనం చేయడానికి ఆ టర్కీ దేశం ఈరోజు పాకిస్తాన్కి నౌకలు, యుద్ధ నౌకలు కూడా పంపించిందంటే అర్థం చేసుకోండి వీళ్ళు ఏ విధంగా వీళ్ళ మైండ్లో ఉగ్రవాదం పేరుకుపోయిందో.
అంటే ఇవాళ భారతదేశం పాకిస్తాన్ మీద చేస్తున్నటువంటి దాడితో అంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ దాడి చేయాల్సిన ఆవశ్యకత ఉత్పన్నమయ్యే అవకాశం ఉందా? ఇవాళతో అంటే స్థావరాలు ఎందుకంటే ఏంటి పరిస్థితి?
లేదండి, ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి దాడి చేయకుండా ఈ దాడి ఇప్పుడు మనం మొదలుపెట్టిన దాడి పూర్తి అయ్యేంత వరకు వదలకూడదు. ఎందుకురా అంటే ఇప్పుడు కొంతమంది అమాయకులు చనిపోతారు కదా, చనిపోయినా పర్లేదండి, 10 మంది అమాయకులు చనిపోతారని ఒక 5 మంది ముస్కరను దుర్మార్గులు వదిలేస్తే ఆ 5 మంది 500 మంది కాదు 5,000 మందిని చంపుతారు అమాయకుల్ని. ఈ 10 మంది దరిద్రులు చనిపోవడం కోసం, ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారు ఉగ్రవాదులు, ఈ ఉగ్రవాదులు 10 మంది చనిపోవడం కోసం 100 మంది అమాయకులు బలైపోయినా కూడా ఈ సందర్భంలో తప్పు లేదు అని నేను అంటున్నా. ఎందుకంటే ఈ 100 మంది కోసం 10 మందిని వదిలేస్తే రేపు ఈ 10 మంది 10,000 మంది అమాయకులను చంపుతారు. కాబట్టి ఖచ్చితంగా ఏ విధంగా అయితే మనిషికి గ్యాంగ్రీన్ వచ్చి చిన్న పుండు ఏర్పడితే ఆడికి ఆ కాలు ఏలు తీసేస్తారో అదేవిధంగా ఈ ఉగ్రవాదాన్ని మనమని లేకుండా మా అమాయకుల ప్రజలను కాకుండా ఒక్కసారిగా కఠినంగా వ్యవహరించి సమూలంగా నిర్మూలన చేయాలి. వీళ్ళకి మనం నీరు ఇచ్చినా కానీ, మనం ఆహారం ఇచ్చినా కానీ ఒక నక్కకి ఒక పాముకి మనము పెంచి పోషించినట్టే దానికి మళ్ళీ తిరిగి మళ్ళీ మన మీద దాడి చేస్తుంది. అదేవిధంగా ఈ ఉగ్రవాదం కూడా వీరు నీరు లేకుండా తిండి లేకుండా అలమటించి వారికి పని చేసి మనిషిలాగా బతకాలి అని ఆలోచన కలిగేంత వరకు వారికి ఎటువంటి పరిస్థితులు ఎటువంటి సాయం చేయకూడదు. ఖచ్చితంగా నిలిపివేయాలి ఈ ఉగ్రవాదాన్ని. ఈ దెబ్బతో 10 రోజులు కావచ్చు, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, యుద్ధం ఆపకుండా కంప్లీట్ చేసి ఒక్కసారిగా సమూలమైనటువంటి మంచి వాతావరణాన్ని కల్పించాలని మోడీ గారిని పాదాల పడి ప్రాధేయపడుతున్నా.
అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఎలాంటిది? భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు మరింత కొనసాగించే అవకాశం ఉందని భావించాలి?
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అద్భుతం, ప్రపంచమంతా కొనియాడుతోంది. నమో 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 నారాయణ నమో వెంకటేశాయ అనే టైప్లో నరేంద్ర మోడీ గారిని ప్రపంచ దేశాలు మొత్తం ఆదరిస్తున్నాయి. సొంత బిడ్డలాగా, సొంత అన్నలాగా, సొంత ఇదిలాగా చూసుకుంటున్నారు. ఈరోజు ప్రపంచం మొత్తం నిలబడిందంటే అర్థం ఏమంటే నరేంద్ర మోడీ తన కోసం కానీ తన దేశం కోసమే చేయడు, ప్రపంచం కోసం మంచి కోసం పోరాడే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ అని అందరూ గమనించినారు. కాబట్టి ఆయన వెంటే ఉంటారు. ఖచ్చితంగా ఈ యుద్ధం అయితే కంప్లీట్గా మొన్న సమూలంగా నాశనం అయ్యేంత వరకు ఇది కంప్లీట్ కొనసాగాలి, కంప్లీట్గా కొనసాగాలి. పూర్తిగా ఇది సర్వనాశనం. ఈ ఉగ్రవాదం అనే పేరే వినపడినంత వరకు ఈ యుద్ధం చేయాలి నరేంద్ర మోడీ గారని నేను ఆ కలియుగ దైవాన్ని కూడా ప్రార్థిస్తున్నా.
అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఉగ్రవాద మూలాలను పూర్తిగా నిర్మూలించేందుకు భారత ప్రభుత్వం ఆంతరంగికంగా ఎలాంటి చర్యలు చేపట్టాలి? పాకిస్తాన్తో బహిర్గతంగా విదేశీ దీని ప్రకారం ఎలాంటి దాడులు చేపట్టాలి సార్?
సార్, ఖచ్చితంగా భారతదేశంలో నేను ప్రజలందరినీ కోరుకుంటున్నా, అయ్యా ఇక్కడ కులము మతము అని చూడొద్దండి. ఉగ్రవాద మంచివాడా, ఇది ఉగ్రవాద ధర్మమా, ఇది మాత్రమే చూడండి. ఎందుకురా అంటే పాకిస్తాన్ చూస్తున్నాం, ఉగ్రవాద ప్రేరేపిత పాకిస్తాన్ ఎంత ఘోరంగా తనకలాడుతుంది తిండి లేక. అలే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఉగ్రవాదం పేరు మత ఉగ్రవాదం, మతోన్మాదంతో ఉన్నటువంటి ఆ మూడు దేశాలు కావచ్చు, మిగతా దేశాలు చూడండి ఆకలికి అలమటిస్తూ ఘోరమైన బతుకులు బతుకుతున్నారు. మీరు భారతదేశంలో అదేవిధంగా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తే అదే భారతదేశానికి కూడా అదే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి మీ బిడ్డలు, మన బిడ్డలు, మనం ఇక్కడ ప్రశాంతంగా బతకాలని అంటే ఉగ్రవాదులకు సాయం చేయకూడదు, ఉగ్రవాదానికి చేయూత నివ్వకూడదు. ఉగ్రవాదాన్ని సమూలంగా అణచివేయడానికి ప్రతి భారతీయుడు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి భారతీయుడు చేయి చేయి కలిపితేనే ఉగ్రవాదాన్ని మనం సమూలంగా నిర్మూలించగలుగుతాము.
అంటే ఉగ్రవాద ప్రధాన లక్ష్యం ఏమని భావించాల్సి వస్తుంది?
ఉగ్రవాదుల ప్రధాన లక్ష్యం ఏమంటే మత వ్యాప్తి. వాళ్ళ మతానికి ఇక్కడ ఇంకోరు ఫీల్ అవ్వాల్సిన పని ఏమి లేదండి, ఇది సత్యం. వాళ్ళ ధర్మం, వాళ్ళ గ్రంథంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో కేవలం వాళ్ళ మతమే ప్రపంచమంతా ఉండాలి, ప్రపంచంలో ప్రజలందరూ కూడా వారి మతాన్ని దేవుణ్ణి ప్రార్థించాలనే ఒక మతోన్మాదంతో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని చూస్తున్నాం. ఈరోజు మనము కొన్ని మదర్సాలలో చూస్తున్నాం, బిడ్డలకి ఏం నేర్పిస్తున్నారు ఈ కాలంలో? బిడ్డలకి భూమి గుండ్రంగా ఉండదు నాయనా, బల్లపరుపుగా ఉంటుంది, సూర్యచంద్రులే భూమి చుట్టూ తిరుగుతూ ఉంటారు అని ప్రతి మదర్సాలో బిడ్డలకు నేర్పిస్తున్నారు. ఇంకా ఎంత ఇక్కడ చెప్పలేనటువంటి ఘోరమైనటువంటి వాక్యాలు నేర్పిస్తున్నారు మదర్సాలలో. చదువు, మంచి చదువును స్కూళ్ళకు పంపించండి, ప్రభుత్వ స్కూళ్ళకు పంపించి వాడి మంచి చదువు ఎప్పుడైతే మనం చిన్న బిడ్డలకి మంచి చదువుని ఇస్తామో వాడు మతోన్మాదం వైపు వెళ్ళడు. కేవలం మదర్సాలలో మత విద్య మాత్రమే నేర్పిస్తే వాళ్ళు మతోన్మాదం వైపే వెళ్తారు. కాబట్టి ముఖ్యంగా భారతదేశంలో మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే ప్రతి మదర్సా అనేది ఒక్కటి కూడా లేకుండా చేయాలి. అప్పుడే రాబోయే జనరేషన్, ముస్లిం జనరేషన్ ఒక మంచి జనరేషన్కు ఒక అబ్దుల్ కలాం లాగా మంచి వారుగా ముందుకు రావాలంటే మదర్సాలు లేకుండా అందరినీ మామూలు స్కూల్కి పంపించే విధంగా ఈ ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
అంటే ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానం మంచిదైనా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వైఫల్యాలు కూడా కొంత మతపరమైన వాళ్ళకి దోహదపడుతున్నారు. మొన్న జరిగినట్టు పహల్గాం దాడిలో కూడా ఆ అధికారుల యొక్క వైఫల్యాలు ఉంది అంటున్నారు. ఇది ఎలా భావించాలి?
ఇది ఖచ్చితంగా మనకు ఒక సామెత ఉందండి సనాతన ధర్మంలో, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అని. మనం మోడీ గారు ఎంత పనిచేస్తున్నా కానీ ఇక్కడే ఉంటున్నటువంటి దొంగలు కొంతమంది పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సైలెంట్గా చేస్తున్నటువంటి ఒక నికృష్టమైన చర్య ఇది. అక్కడ కూడా అక్కడే వైఫల్యం కాలేదు. అక్కడ పహల్గాంలో టూరిజాన్ని అక్కడి వరకు తీసుకెళ్తున్నామంట ఇన్ఫర్మేషన్ కూడా అధికారులకు ఇవ్వలేదు, సైనికులకు ఇవ్వకుండా అక్కడ బాగుంటుందని చెప్పి తీసుకెళ్లారు. మనం అది ఎంత ప్రీ ప్లాన్డ్గా ఒక వీడియో అతను పైన రోప్లో వెళ్తున్నప్పుడు వెనకాల అతను సెల్ఫీ తీసుకుంటుంటే వెనకాల మనం వింటాం, ఎప్పుడైతే గన్ ఫైర్ అవుతుందో అల్లాహ్ అక్బర్ అల్లాహ్ అక్బర్ అల్లాహ్ అక్బర్ అని 3 సార్లు అంటాడు. అంటే అతనికి తెలుసు, అతనితో పాటు ఇంకా చాలా మందికి అక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ఆ రోజు ఖచ్చితంగా దాడి జరుగుతుందనే విషయం తెలుసు కాబట్టే వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా వీళ్ళందరినీ తీసుకెళ్లారు. కానీ అక్కడ కూడా మంచి వాళ్ళు ఉండారు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముస్లిమ్సే, అక్కడ బతుకుతున్న వాళ్ళందరూ ముస్లిమ్సే, అక్కడ మంచి మనసు ఉన్న వాళ్ళందరూ మంచి మనసు అన్నా చెడ్డు మనసు అన్నా ఏమన్నా కానీ అందరూ అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్సే. వాళ్ళు వచ్చిన ఉగ్రవాదులు వచ్చారు, కాల్చారు, వెళ్ళిపోయారు. మిగిలిన వారిని అయ్యో అంటూ భారతీయులు కదా, సనాతన వారసులు, ఇక్కడ భూమి మీద పుట్టి ఇక్కడి నుంచి మతం మారినటువంటి వారు కదా, వారు కూడా మంచి అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు మిగిలిన వారిని వారికి కావాల్సిన ఆహారం కావచ్చు, రహదారికి కావాల్సిన ఖర్చులు కావచ్చు, ప్రయాణానికి ఇవన్నీ కూడా ఇచ్చి పంపించారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రీ ప్లాన్డ్గా ఒక ప్రభుత్వమో లేకపోతే ఒక రాజకీయ నాయకుడు అండ లేకుండా ఇది జరిగే సంఘటన కాదు. కాబట్టి ఇంటి దొంగను ఈశ్వరుడు అయినా పట్టలేడన్నాం. అందుకే మోడీ గారిని నేను వేడుకుంటున్నా, అయ్యా ముందు దేశంలో ఉన్నటువంటి సూడో సెక్యులర్ని, అర్బన్ నక్సలైట్ని ముందు వాళ్ళని వేరేయాలి అని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా.
అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానం వల్ల రేపు భవిష్యత్తులో మార్పు జరిగే అవకాశం ఉందని భావించవచ్చా?
ఖచ్చితంగా 100కి 100% ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో భవిష్యత్తు తరాలకి ఇది మంచి జరుగుతుంది, భవిష్యత్తు తరాలకు గుర్తుండిపోతుంది. ఇంకా భవిష్యత్తు రాబోయే తరాలు ఎవడు కూడా ఉగ్రవాదం అనే దానికి భయపడకుండా ఉండాలని నేను కోరుకుంటూ ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా కూడా నాశనం చేయడానికి మంచి అవకాశం ఇది. ప్రపంచ దేశాలంతా కూడా మోడీ ఎన్నంటే ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఉపేక్షించకుండా దేశంలో దూరి మరీ చంపండి. ఉగ్రవాదం కోసం సపోర్ట్ చేసి ఎవడైనా సరే వాడు ఉగ్రవాదే, వాడిని కూడా చంపేసినా పర్వాలేదు. భారతదేశంలో ఎవడైనా సరే ఉగ్రవాదానికి నోరెత్తితే వీడిని కూడా ఇక్కడ లోకల్గా ఉన్న ఉగ్రవాదిగా పరిగణించి వాడిని కూడా కాల్చాడు పడేయండి అని నేను ప్రాధేయపడుతున్నాను. ఎవడైనా సరే దేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాదానికి సపోర్ట్గా ఎవడు మాట్లాడినా వాడు ఉగ్రవాది కన్నా తీవ్రవాది వాడు. కాబట్టి వాళ్ళను కూడా సమూలంగా లేపేమని మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే స్వతంత్రానికి ముందు ఎన్ని లక్షల మందిని భారతీయులు కోల్పోయామో, ఎంతమంది అమాయకులను కోల్పోయామో గుర్తుంది కదా. మరి ఒక్కసారి మేము వేలల్లో లక్షల్లో హిందువులు కావచ్చు, సనాతన వారసులు కావచ్చు, భారతీయ ప్రజలను కోల్పోదలుచుకోలేదు. కాబట్టి దుర్మార్గుల్ని ఏరేయమని, కఠినంగా ఏరమని నేను ప్రాధేయపడుతున్నా.
అంటే ఇవాళ పాకిస్తాన్లో జరిగినటువంటి చర్యలు భారత ప్రభుత్వం ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నా కూడా కొన్ని ముస్లిం సంస్థలు, కొంతమంది ముస్లిం దేశాలు, కొన్ని ముస్లిం దేశాలు దీన్ని ఎలాంటి ప్రస్తావన లేకుండా సైలెంట్గా ఉండడం, దీన్ని ఎలా భావించాలి?
ఖచ్చితంగా అండి, ఇక్కడ కొన్ని ముస్లిం దేశాలు సైలెంట్గా ఉన్నాయి అంటే వారికి కూడా తెలుసు ఖచ్చితంగా ఉగ్రవాదం చేస్తోంది పాకిస్తాను, వారి దీంట్లో మతం ముసుగులో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా భారతదేశానికి సపోర్ట్గా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉగ్రవాదాన్ని ఏ దేశం కూడా సపోర్ట్ చేయడం లేదు. మొట్టమొదటిసారిగా ఉగ్రవాదం మీద అన్ని దేశాలు కూడా సైలెంట్గా ఉన్నాయంటే దానికి కారణం మోడీ గారు తీసుకున్నటువంటి అడుగు ఏదైతే ఉందో అడుగు. ఉగ్రవాదం అనేది ఒక మనిషికి వచ్చే గ్యాంగ్రీన్ లాంటిది. గ్యాంగ్రీన్ వచ్చిన తర్వాత ఈ చేతిని కావచ్చు, కాలు కావచ్చు, ఏ విధంగా పెట్టుకుంటే మనము అనే వాళ్ళమే లేకుండా పోతామో, అలాగే ఉగ్రవాదం అనేది ఏ దేశంలో ప్రవేశిస్తే ఆ దేశం నాశనం అవుతుంది. కాబట్టి సమూలంగా ఉగ్రవాదాన్ని అక్కడికి కట్ చేసి తీసేయాలనే ఉద్దేశంతోనే మన ముస్లిం దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. ప్రతి దేశం మనకు అండగా నిలబడుతోంది.
ఇది ప్రధానంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని యావత్ భారతదేశం అంతా కూడా స్వాగతిస్తూ ఉంది. భారత ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలబడుతున్నారు. అదే కాకుండా ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకలించాలని చెప్పేసి ప్రజలు సైతం ప్రభుత్వానికి సూచిస్తున్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దేశంలో కాదు ప్రపంచంలో కాదు, మనకి పాకిస్తాన్తో ముప్పు ఉంది. పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలు అనేకం ఉన్నాయి. వాటిని పూర్తిగా కూకటి వేళ్లతో పెకిలించి ఉగ్రవాదాన్ని తుదముట్టించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని చెప్పేసి పదే పదే ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టినా భారత ప్రజలందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి సూచిస్తున్నారు. Durga.
Right, thank you Ravi Varma.